కొత్త సంవత్సరంలో దేశంలో కొత్త రూల్స్ మారుతున్నాయి. అవేమిటో తెలుసుకుందాం. కొత్త సంవత్సరంలో కారు కొనుక్కోవాలనుకునే వారు కొంచెం ఎక్కువ మొత్తంలో ఖర్చు చేయాల్సిందే. జనవరి ఒకటి నుంచి కార్ల ధరలు పెరుగుతున్నాయి. అన్ని కార్ల ధరలు పెరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా Honda India, Maruti Suzuki, Hyundai, Mahindra, Mercedes Benz, Audi, Tata Motors, M G Motors కంపెనీలు పెంచనున్నాయి. దాదాపు మూడు శాతం పెరగనున్నట్లు తెలుస్తోంది. ప్రొడక్షన్ కాస్ట్ పెరగడమే ఆటోమొబైల్ కంపెనీలు ధరలు పెంచుతున్నాయి. అమెజాన్ ప్రైమ్ వీక్షకులకు సైతం భారం పడనుంది. జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి ప్రైమ్ మెంబర్షిప్ మారబోతుంది. ఒక అకౌంట్ నుంచి రెండు టీవీలలో మాత్రమే వీక్షించేందుకు అవకాశం ఉంది. మూడో టీవీలో లాగిన్ అయి కంటెంట్ చూడాలంటే ఇకపై వీలు పడదు. అదనంగా మరో అకౌంట్ తీసుకోవాల్సిందే. ప్రస్తుతం ఒక ప్రైమ్ అకౌంట్పై ఐదు డివైజుల్లో కంటెంట్ వీక్షించే అవకాశం ఉంది. కొత్త సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇలా కుదరదు. స్మార్ట్ ఫోన్, ఇంటర్నెట్ కనెక్షన్ లేకుండా యూపీఐ పనిచేసేలా U P I one two three pay తీసుకువచ్చారు. దీని పరిమితి కూడా వచ్చే ఏడాది నుంచి పెరగనున్నట్లు తెలుస్తుంది. ఎల్పీజీ గ్యాస్ సిలిండర్ ధరలు కూడా రేపటి నుంచి భారీగా పెరగనున్నాయి. సాధారణంగా వీటి ధరలు తరచూ పెరుగుతాయి. అయితే ఇంటి అవసరాలకు వినియోగించే గ్యాస్ సిలిండర్ల ధరల్లో మార్పు ఉండవు. ఇతర అవసరాలకు వినియోగించే వాటి ధరలు మాత్రం పెరగనున్నాయి. ఇవి రెండు వేల ఇరవై ఐదులో వచ్చే మార్పులు. కొత్త ఏడాది ప్రారంభం నుంచే ఇవన్నీ అమల్లోకి రానున్నాయి.